ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. నాగార్జున వచ్చి రాగానే అర్జున్ అంబటిని ఇచ్చి పడేస్తూ వచ్చేశాడు. అర్జున్ ఆట ఎంత చక్కగా ఆడావు, ఎంటర్టైన్మెంట్ తక్కువ ఉన్నా నీ బలం మాత్రం ఎక్కువే ఉంది. అయినా సరే లాస్ట్ వరకు వచ్చి ఏంటయ్యా నీ భార్యకి ప్రెగ్నెంట్ అని ఇంకొకసారి కోరిక కోరిందని శివన్న నిన్ను అంతలా సపోర్ట్ చేసావు, ఏం మాయ చేసావేంటి, అసలు హౌస్లో సెంటిమెంట్స్ ఉండకూడదు, ఏమీ ఉండకూడదు అన్న శివన్న మాట ఇచ్చి కూడా మాట తిప్పాడి నీ కోసం అంటూ నాగార్జున అయితే ఇండైరెక్ట్గా శివాజీ అర్జున్ అంబటికి ఇచ్చి పడేశాడు. అయితే లేదు సార్, నాకు శోభాశెట్టి అనే మాటలు నచ్చలేదు, తను నన్ను రెచ్చగొట్టింది, అందుకే నేను రెచ్చిపోయాను అంటే నీకంటూ ఒక నిర్ణయం ఉండదా అంటూ నాగార్జున ఇచ్చి పడేశారు. అసలు విషయానికి వస్తే అసలైన అమర్దీప్కి ఎనిమి ఎవరైనా ఉన్నారంటే అది పల్లవి ప్రశాంతే. వారిద్దరికీ మొదటి నుండి ఏమాత్రం పడలేదు. అటువంటి ప్రశాంతే మాటిచ్చా అని అమర్దీప్ ఎప్పుడు కెప్టెన్ అవ్వలేదని తన కోసం స్టాండ్ తీసుకొని తను కెప్టెన్ అవ్వాలని త్యాగం చేయడానికి సిద్ధమయ్యాడు. కానీ అర్జున్ అంబటి అమర్దీప్ బయట కూడా మంచి స్నేహితులే. అటువంటి అర్జున్ అంబటి అమర్దీప్కి పెద్ద వెన్నుపోటు పొడిచేలా ప్రవర్తించాడని చెప్పుకోవచ్చు. వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చినప్పటికీ గేమ్ మొత్తం చూసేయడంతో ఇక అమర్కి చాలా దూరం పెడుతూ వచ్చాడు.